శాసనసభ ఈనాటి సమావేశంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రభుత్వం సమర్పించిన శ్వేతపత్రంపై స్వల్పకాలిక చర్చను చేపట్టింది. ఇటీవల మరణించిన మాజీ సభ్యుల మరణం పట్ల సంతాప తీర్మానాన్ని ఆమోదించింది. ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఒక ప్రకటన చేస్తూ అఖిల భారత మజ్లీస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఎంఐఎం సభాపక్ష నాయకుడిగా అక్బరుద్దీన్ ఓవైసీని ప్రకటించారు. ఆ పార్టీ నుంచి అందిన లేఖ మేరకు అక్బరుద్దీన్ ఓవైసీని ఆ పార్టీ పక్ష నేతగా ప్రకటిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే సిపిఐ సభ్యుడు కె సాంబశివరావును ఆ పార్టీ శాసనసభాపక్ష నేతగా ప్రకటించారు. అనంతరం సభా సంప్రదాయాలను, గౌరవాన్ని పరిరక్షించాలని ఆయన సభ్యులకు సూచించారు. 57 మంది కొత్త సభ్యులు సభలో ఉన్నారని, సీనియర్ల నుంచి చూసి విషయాలను, సభా సంప్రదాయాలను తెలుసుకోవాలని సూచించారు. ఇతర సభ్యులు మాట్లాడేటప్పుడు వ్యాఖ్యానాలు లేకుండా అర్థవంతమైన చర్చలకు తోడ్పాటు అందించాలని కోరారు. అనుభవజ్ఞులైన సీనియర్ సభ్యులను చూసి పరిణతితో వ్యవహరించాలని కోరారు. స్పీకర్ సూచనలు పాటించి సహకరించాలని, సభా సంప్రదాయాలను గౌరవించాలని కోరారు. ఈ అంశంపై బీఆర్ఎస్ సభ్యుడు దానం నాగేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదట సూచించిన మేరకు అర్థవంతమైన, నిర్మాణాత్మకమైన సూచనలు చేసేందుకు కట్టుబడి ఉన్నామని, అయితే అధికార పక్షం నుంచి వాదనలు వెలువడడంతో వాగ్వివాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తమకు వివరణలు కోరే అవకాశాలు కల్పించాలని, సత్సంప్రదాయాలకు శాసనసభ వేదిక అయ్యేలా చూడాలని కోరారు. అనంతరం ఇటీవల మరణించిన పలువురు మాజీ శాసనసభ్యులకు శాసనసభ శ్రద్ధాంజలి ఘటించింది. వారి ఆత్మకు శాంతి చేకూరడానికి 2 నిమిషాలు మౌనం పాటించింది. పూర్వ రామాయంపేట మాజీ శాసనసభ్యుడు రామన్నగారి శ్రీనివాసరెడ్డి, పరిగి మాజీ శాసనసభ్యుడు కొప్పుల హరీశ్వర్ రెడ్డి, భద్రాచలం మాజీ సభ్యులు కుంజ సత్యవతిల మృతికి శాసనసభ సంతాపం తెలియజేస్తూ తీర్మానం ఆమోదించింది. అనంతరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సభకు సమర్పించారు. ఈ సందర్భంగా విక్రమార్క మాట్లాడుతూ గడిచిన దశాబ్ద కాలంలో రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం జరిగిందని, నీళ్లు, నిధులు, నియామకాలపై ప్రజలు కలలు కల్లాలయ్యాయని ఆరోపించారు. ప్రజలందరూ అభివృద్ది చెందేందుకు తెలంగాణ తెచ్చుకున్నామని అన్నారు. గత దశాబ్ద కాలం రాష్ట్రాన్ని పాలించిన పార్టీ అన్ని వనరులను పూర్తిగా హరించి వేసిందని, ఆర్థిక అరాచకత్వం జరిగిందని ఆరోపించారు. రోజువారీ ఖర్చులకు నిధులు లేని పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో ఉండడం దురదృష్టకరమని అన్నారు. ఆర్థిక అరాచకత్వాన్ని, గత ప్రభుత్వం తప్పిదాలను ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత తమపై ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు మార్పును కోరుకుంటూ తీర్పు ఇచ్చారని, సహేతుక పాలన అందించే దిశగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రాన్ని అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం శాసనసభ శ్వేతపత్రంపై స్వల్పకాలిక చర్చను చేపట్టింది. మిగులు రాష్ట్రంగా ఏర్పడి అత్యంత వేగంగా వృద్ది చెందుతూ ఉండిన తెలంగాణ రాష్ట్రం ప్రస్తుతం అప్పుల సంక్షోభాన్ని ఎదుర్కొంటోందని ప్రభుత్వం శ్వేతపత్రంలో పేర్కొంది. బడ్జెట్లో చూపిన నిధులకు వాస్తవ ఖర్చుకు 20% పైగా అంతరం ఉందని పేర్కొంది. ఇతర రాష్ట్రాలతో పోల్చినా లేక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన ఖర్చుతో పోల్చినా ఈ సంఖ్య చాలా ఎక్కువని శ్వేతపత్రంలో పేర్కొన్నారు.
ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం పథకాలు, దళిత బంధు వంటి సంక్షేమ పథకాలపై ప్రభుత్వం చేసిన ఖర్చులో కూడా ప్రతిపాదనలకు వాస్తవంగా ఖర్చు చేసిన మొత్తానికి చాలా తేడా ఉందని పేర్కొంది. శ్వేతపత్రం ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 57 ఏళ్లలో తెలంగాణ ప్రాంతానికి 4,98,000 కోట్ల రూపాయలు రోడ్లు, నీటిపారుదల, విద్యా సంస్థలు, ఆసుపత్రులు వంటి ప్రజా సంపద ఏర్పాటుపై ఖర్చయింది. ఇంకా ప్రభుత్వ సంస్థల ఏర్పాటుకు భూములు, నిధుల కేటాయింపులు జరిగాయి. గత 10 ఏళ్లలో శాశ్వత సంపద ఏర్పడకపోగా అప్పుల భారం విపరీతంగా పెరిగి రాష్ట్ర ఆర్థిక వనరులపై 34% భారం పడింది. దీనివల్ల పేదల సంక్షేమ పథకాలు, వృద్ధి పెంపు చర్యలపై ప్రతికూల ప్రభావం ఏర్పడింది. బడ్జెటేతర అప్పుల భారం వల్లే రాష్ట్రం గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోందని పేర్కొంది. రాష్ట్ర ఆర్థిక వనరులను పెంచడానికి అన్ని చర్యలు తీసుకోనున్నట్లు శ్వేతపత్రం పేర్కొంది. కొత్త ప్రభుత్వం 6 హామీలను నెరవేర్చేందుకు కట్టుబడి ఉందని, పారదర్శక పద్ధతిలో బాధ్యతాయుతంగా ఆర్థిక క్రమశిక్షణతో ఈ సవాళ్లను ఎదుర్కొంటుందని పేర్కొంది. కాగా శ్వేతపత్రం మేరకు రాష్ట్రానికి ఉన్న మొత్తం అప్పులు 6,71,757 కోట్ల రూపాయలు కాగా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రాష్ట్రానికి ఉన్న రుణం కేవలం 72,658 కోట్ల రూపాయలు కాగా గత 10 ఏళ్లలో 24.5% అప్పులు పెరగ్గా 2015-16లో రుణం GSDP rate 15.7%గా ఉంది. ఇది దేశంలోనే అత్యల్పం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈ రేటు 27.8%కి పెరిగింది. అంతకుముందు సభ్యుల కోరికపై శ్వేతపత్రాన్ని అధ్యయనం చేసేందుకు వీలుగా స్పీకర్ అరగంట సేపు తేనీటి విరామం ప్రకటించారు. ఈ మేరకు ఎంఐఎం సభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ నాయకుడు సాంబశివరావుతో సహా పలువురు విజ్ఞప్తి చేశారు. అనంతరం శ్వేతపత్రంపై లఘు చర్చలో బీఆర్ఎస్ సభ్యుడు టి హరీష్ రావు మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం అందించిన శ్వేతపత్రం పూర్తిగా తప్పుడు పత్రమని, గత ప్రభుత్వాన్ని నిందించే లక్ష్యంతో ప్రజలను తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో తయారు చేసిన పత్రమని అభివర్ణించారు. గత 10 ఏళ్లలో అనేక రంగాలలో తెలంగాణ అత్యుత్తమ ఫలితాలను సాధించిందని, అయితే ఈ విషయాలను ప్రస్తావించకుండా పూర్తిగా అవాస్తవాలతో నింపారని ఆరోపించారు. తెలంగాణ కంటే ఎక్కువ అప్పులు చేసిన రాష్ట్రాలు ఎన్నో ఉన్నాయని, రాష్ట్రంలో గత 10 ఏళ్లలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా జరిగిందని, ఆస్తుల కల్పన జరిగిందని, ఈ అంశాలను ప్రస్తావించకుండా పూర్తిగా పక్షపాత ధోరణితో తయారు చేశారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా, కోవిడ్ వంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినా సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు రాష్ట్రంలో కొనసాగేలా గత ప్రభుత్వం చర్యలు చేపట్టిందని వివరించారు. గత ప్రభుత్వం అప్పులను మాత్రమే పెంచలేదని, ఆస్తులను కూడా పెంచినట్లు తెలిపారు. స్పెషల్ పర్పస్ వెహికల్స్ కింద తీసుకున్న అప్పులు ఆయా ఎస్పీవీలవేనని, వాటిని కూడా గత ప్రభుత్వం పైన చూపి తప్పుడు ఆరోపణలు చేసినట్లు పేర్కొన్నారు. తప్పుడు లెక్కలతో గత ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు మాత్రమే చేయడం లేదని, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పరపతి, రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యంపై కూడా ఇది ప్రతిఫలిస్తుందని అన్నారు. ఇది కూర్చున్న కొమ్మను నరుక్కోవడమేనని, స్వప్రయోజనాలను అడ్డుకోవడమేనని అన్నారు. దీనివల్ల మార్కెట్లో రాష్ట్రానికి ఉన్న పరపతి తగ్గుతుందని, అపోహలు ఏర్పడతాయని, రాష్ట్ర బాండ్లకు డిమాండ్ తగ్గుతుందని పేర్కొన్నారు. పెద్ద నోట్ల రద్దు, కోవిడ్ వంటి పరిస్థితులు ఎదుర్కొన్న రాష్ట్ర ఆర్థిక ప్రగతి గత 10 ఏళ్లలో కొనసాగిందని, 11 విడతలుగా 72,000 కోట్ల రూపాయలను రైతు బంధు కింద సకాలంలో వారి బ్యాంకు ఖాతాలకు బదిలీ చేసినట్లు గుర్తు చేశారు. ప్రభుత్వం తామిచ్చిన హామీలను నెరవేర్చలేమన్న భయంతోనే శ్వేతపత్రాలను అవాస్తవాలతో రూపొందించి విడుదల చేస్తున్నారని ఆరోపించారు. ఈ దశలో మంత్రి పొన్నం ప్రభాకర్ కలగజేసుకుని ప్రతిపక్షం గత ప్రభుత్వ పనితీరు పేరిట ఆర్భాటాలను వ్యక్తం చేస్తోందని, అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో వైఫల్యాలను ప్రస్తావించడం లేదని అన్నారు. హుస్నాబాద్లో శిథిలావస్థకు చేరిన ఇళ్లకు నివాసయోగ్యం కాని ఇల్లు అని అధికారులు బోర్డులు తగిలించినా పేదలకు ఇళ్లు మంజూరు చేయలేదని ఆరోపించారు. సమర్థవంతంగా ఆర్థిక వ్యవస్థను నిర్వహించామని చెప్పడం సత్యదూరమని పేర్కొన్నారు. గత 9.5 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం వెలకట్టలేని భారీ విజయాలు సాధించిందని చెబుతూ రాష్ట్రంలో వివిధ రకాల పంటల దిగుబడి 1,07,00,000 టన్నుల నుంచి గత ఆర్థిక సంవత్సరానికి 4 రెట్లు పెరిగి 4 కోట్ల 60 లక్షలకు చేరుకుందని హరీష్ రావు పేర్కొన్నారు. నీటిపారుదల రంగంలో 218.55 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యాన్ని అదనంగా ఏర్పాటు చేసినట్లు, విద్యుత్ ఉత్పాదక సామర్థ్యాన్ని 2.5 రెట్లు పెంచినట్లు చెప్పారు. కొత్తగా 8,500 కిలోమీటర్ల రహదారులను ఏర్పాటు చేసినట్లు, ఆరోగ్య రంగంలో రాష్ట్రం ర్యాంకును 11 నుంచి 3కు అభివృద్ధి చేసినట్లు, మిషన్ భగీరథ కింద గ్రామీణ ప్రాంతాల్లో 100% ఇళ్లకు మంచినీరును అందిస్తున్నట్లు, 21 లక్షలకు పైగా ఎకరాల ఆయకట్టును స్థిరీకరించినట్లు, 27,000కు పైగా చెరువులను పునరుద్ధరించినట్లు, అటవీ ప్రాంతాన్ని 7.7% పెంచినట్లు వివరించారు. అంకెలకు అందని సామాజిక మార్పులకు గత 9.5 ఏళ్లలో ప్రభుత్వం నాంది పలికిందని వివరించారు. శ్వేతపత్రంపై జరిగిన స్వల్పకాల చర్చలో పలువురు అధికార ప్రతిపక్ష సభ్యులు పాల్గొన్నారు. కాగా హరీష్ రావు మాట్లాడుతున్న సమయంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు జోక్యం చేసుకుని ప్రతిపక్ష సభ్యులు సభను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక పరిస్థితి బాగుంటే 1వ తేదీనే ఉద్యోగులకు వేతనాలు చెల్లించలేని దుస్థితి ఎందుకు తలెత్తిందని ప్రశ్నించారు. అనంతరం అధికారపక్ష సభ్యుడు మదన్ మోహన్ రెడ్డిని మాట్లాడాలంటూ స్పీకర్ సూచించారు. ఈ సందర్భంలో బీఆర్ఎస్ సభ్యులు వేమూరి ప్రశాంత్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి అధికారపక్ష సభ్యులతో వాగ్వాదానికి దిగారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నారు. 10 ఏండ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక మంత్రిగా, సాగునీటి పారుదల మంత్రిగా పనిచేసిన హరీష్ రావుకు వాస్తవాలు తెలియకపోతే ఎలా అంటూ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న అప్పులు, చేసిన వ్యయం గురించిన లెక్కలను ఆయన ఈ సందర్భంగా వివరించారు. 2014 కంటే ముందు ఎప్పుడూ మనం మంచినీరు తాగనట్టు శివుడు తల మీద నుంచి గంగను కిందకి దింపి ఆ నీటిని ప్రతి ఇంటికి నల్లాల ద్వారా పంపినట్లు బీఆర్ఎస్ పార్టీ సభ్యులు చెప్పడం హాస్యాస్పదమని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. చర్చలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జోక్యం చేసుకుని మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు విద్యుత్ మీటర్ల విషయంలో అసత్యాలు చెబుతున్నారని ఆరోపించారు. మీటర్ల విషయాల్లో బిల్లుల ప్రస్తావన లేదని అన్నారు. తాను పార్లమెంటు కమిటీలో సభ్యునిగా ఉన్నానని, ఆ విషయాలపైన తనకు అవగాహన ఉందని అన్నారు. పౌర సరఫరాల శాఖలో 4 ఏళ్లుగా ఆడిట్ లేదని అన్నారు. 58,000 కోట్ల రూపాయలు అప్పులున్నాయని చెప్పారు. ప్రజలకు ఇచ్చే రేషన్ బియ్యం దారి మళ్లుతున్నదని వెల్లడించారు. ప్రాజెక్టుల పేరుతో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారని ఆరోపించారు. మేడిగడ్డ బ్యారేజీపై గత ప్రభుత్వం విచారణ చేపట్టలేదని అన్నారు. అన్నారం, సిందిళ్ల ప్రాజెక్టులకు పగుళ్లు వచ్చాయని, వాటికి మరమ్మతులు చేయాల్సిందేనని చెప్పారు. ఎంతో గొప్పగా ప్రచారం చేసిన కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా మారిందని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వారిపై తప్పనిసరిగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అవినీతికి పాల్పడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఎవరినీ వదిలిపెట్టమని మంత్రి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు సమాధానమిస్తూ 10 ఏళ్లలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల ముందు పెట్టామని, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే శ్వేతపత్రం విడుదల చేశామని స్పష్టం చేశారు. అర్హులైన వారికి సంక్షేమం అందించి దేశంలోనే తెలంగాణను బలమైన రాష్ట్రంగా నిలబెట్టడం తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ఆదాయం అవసరాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు వద్ద నుంచి వివరాలు తీసుకున్నామని తెలిపారు. బీఆర్ఎస్ కు అధికారం అప్పగించే నాటికి రిజర్వ్ బ్యాంక్ వద్ద మన నిధుల నిల్వలు సగటున 303 రోజులు ఉండేవని, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక సగటున ఇందులో సగం రోజులు కూడా లేవని వివరించారు. రోజూ అప్పు కోసం వాళ్ళ దగ్గర నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పారు. శ్వేతపత్రం ఎవరిని కించపరచడానికి, అవమానించడానికి కాదని అన్నారు. తాము ప్రకటించిన గ్యారంటీలను ఎగ్గొట్టే యోచన లేదని చెప్పారు. వాస్తవ పరిస్థితిని ప్రజలకు వివరించేందుకే ఈ శ్వేతపత్రం విడుదల చేసినట్లు చెప్పారు. ఆర్థిక శాఖ కార్యదర్శి సంతకం పెట్టి ఇచ్చిన నివేదికే ఈ శ్వేతపత్రమని అన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం ప్రధానమంత్రిని కలిసేందుకు కిషన్ రెడ్డి గారికి తాను ఫోన్ చేశానని చెప్పిన ముఖ్యమంత్రి స్వార్థ రాజకీయాల కోసం కాకుండా ప్రజల కోసం తాము ఆలోచిస్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ తన కుటుంబ తగాదాలను సభలోకి తెచ్చే ప్రయత్నం చేస్తోందని అన్నారు. తమ ప్రభుత్వంలో ఏకపక్ష నిర్ణయాలు ఉండవని, ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి ముందు అఖిలపక్ష సలహాలు, సూచనలు తీసుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభలో చర్చ కొనసాగుతోంది.